గౌతమి మహర్షి నాటికోవెల ప్రత్తిపాడులోని దండేశ్వర ఆలయం. ప్రత్తిపాడులోని శ్రీ గంగా పార్వతీ సమేత దండేశ్వర ఆలయం శివాలయం అత్యంత పురాతనమైనటువంటి దేవాలయం. ఒక వెయ్యి అరవై ఏడవ సంవత్సరానికి ముందు గౌతమి మహర్షి వారు ఈ ప్రాంతంలో కొన్ని సంవత్సరాల పాటు ఘోర తపస్సు చేసి ఆ పరమశివుని దర్శనం అనంతరం శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెబుతుంది. బ్రహ్మసూత్రాలున్నటువంటి ఈ శివలింగం రెండు వేల సంవత్సరాల క్రిందటే ప్రత్తిపాడులోని శివాలయంలో ఉన్నట్లు పండితులు చెబుతున్నారు. బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాన్ని దర్శించుకుంటే వెయ్యి మార్లు శివాలయానికి వెళితే ఎంత ఫలితం ఉంటుందో, బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి ఒక్కసారి వెళ్తే అంతే ఫలితం ఉంటుంది అని ప్రముఖ ప్రవచనకర్త శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ఒకానొక ఉపదేశంలో చెప్పారు. అటువంటి మహిమాన్వితమైన శివలింగం మన ప్రత్తిపాడు శివాలయంలో ఉంది. కాకతీయ గణపతి దేవ మహారాజుల మంత్రి అయిన గోపరాజు రామనల్ శాలివాహన శకవర్షంబులో ఒక వెయ్యి అరవై ఏడవ సంవత్సరంలో శివాలయాన్ని పునఃప్రతిష్ఠించారు. ఒక వెయ్యి నూట నలభై నాలుగు సంవత్సరంలో మరోమారు పునఃప్రతిష్ఠ జరిగింది. తూర్పు చాళుక్యుల హయాంలోనే దేవాలయం విమాన గోపురం నిర్మించినట్లు చరిత్ర తిరిగేస్తే అర్థమవుతుంది. ఈ దేవాలయ ప్రాశస్త్యం కొండవీటి కవియత మద్రాసు కన్నెమురా లైబ్రరీలో పేర్కొన్నారు. ఆలయంలో నంది అద్భుతమైన శిల్పకళా నిర్మాణంగా ప్రసిద్ధి. ఆలయంలో స్వామికి పూర్వాభిముఖంగా అమ్మవారు దక్షిణాభిముఖంగా ఉండటం, చతుర్ముఖ ధ్వజస్తంభం ఈ ఆలయంలో మరో ప్రత్యేకత. కాలక్రమేణా గండేశ్వర ఆలయం దండేశ్వర ఆలయంగా రూపాంతం చెందింది. భక్తులకు కొంగు బంగారంగా కోరిన కోరికలను తీర్చే స్వామిగా సుప్రసిద్ధం. ఇక్కడ ప్రతి ఏటా శివరాత్రి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, లింగోద్భవ కాలంలో పరమశివునికి అన్నాభిషేకం చేస్తారు. ఓం నమః శివాయ.
మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగా. అదేమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా?
అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో అలా గీతలో ఉన్నటువంటి శివలింగం ఉన్న గుళ్ళోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయ.